Hi friends, welcome to my channel. చూసారు కదా, నైట్ వర్షం పడ్డా ఫ్రెండ్స్, పెద్ద గాలి వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, దానికోసం అరటి చెట్టు విరిగిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత లా బాగుందో. అదిగో చూసారు కదా ఎంతలా బాగుందో. మీకు కూడా కావాలంటే గలర్తో పడిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంతలా బాగుందో. చూసారు కదా పెద్ద, అదిగోండి చూసారు కదా అరటిపళ్ళు ఎంత చిన్నవో. చూసారు కదా ఎంత బాగున్నాయో. చూస్తుంటేనే కట్ చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా ఎంతలా బాగుందో. మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట కూడా కొట్టండి ప్లీజ్.